మహిళల ఆత్మగౌరవాన్ని పెంపొందించడం కోసమే తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళ శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిందని IT శాఖ మంత్రి దుదిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. పెద్దపల్లిలో ఏర్పాటు చేసిన చీరల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు విజయ రమణారావు, రాజ్ ఠాకూర్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. మాజీ ప్రధాని ఇందిరా గాంధీ జయంతి సందర్భంగా నవంబర్ పంతొమ్మిదిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించగా రాష్ట్రవ్యాప్తంగా వివిధ జిల్లాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఈ పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణ సంప్రదాయంలో ఆడపడుచులకు సారె ఇవ్వడం ఆనవాయితీ అని, అదే స్ఫూర్తితో రాష్ట్రంలోని అర్హులైన కోటి మంది మహిళలకు కోటి చీరలను పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారని తెలిపారు. మహిళల ఆత్మగౌరవాన్ని, ఆర్థిక సాధికారతను పెంచడం ఈ పథకం ముఖ్య ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని కోటి మంది మహిళలకు నాణ్యమైన చేనేత చీరలను రెండు దశల్లో పంపిణీ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. మొదటి దశలో గ్రామీణ ప్రాంత మహిళలకు డిసెంబర్ తొమ్మిది నాటికి, ఇక రెండవ దశలో పట్టణాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మార్చి ఒకటి నుంచి ఎనిమిదో తేదీలోపు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. మహిళా సంఘాల ద్వారా ఎలాంటి లోపాలు లేకుండా పారదర్శకంగా ఈ పంపిణీ జరుగుతోందని.
టోటల్ జిల్లాలో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుండి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుండి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు పెద్దపల్లి జిల్లాలో తొమ్మిది కోట్ల యాభై లక్షల పదివేల రూపాయలు ఈ ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. జీరో వడ్డీ డబ్బులు ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు పది కోట్ల ముప్పై రెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు జీరో వడ్డీ డబ్బులు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి గ్రామీణ మహిళల సంఘ సభ్యుల జీరో ఖాతాలో వడ్డీ రూపంలో జమ చేయబోతామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చెప్పడానికి మీ నిజంగా నేను గర్వపడతా ఉన్నా.
రాకి డ్రోన్ లేపుతానుగా, డ్రోను మంట లేపుతాను. ఇటు గిట్ల పెట్టకు. ఇగో ఇగో.
ఎందుకంటే ఆనాడు నీకు ఇంటింటికి వచ్చి పని చేయబడతా పని గవర్నమెంట్ ఆనాడు నేను చెప్పిన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా ఉండాలి. మా అక్కలు కానీ, మా చెల్లెళ్ళు కానీ, మా అబ్బలు కానీ మోసం ఉందని భావించి మేము న్యాయం జరిగే విధంగా ఈ రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరించని చెప్పి ఏదైతే మీకు మాట ఇచ్చినామో మాట తప్పకుండా, మనం ఇప్పకుండా, వెనక్కి వెళ్ళకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళలకి అన్ని పథకాలు మీ పేరుతో ఇవాళ ఇందిరా మహిళ క్రాంతి పథకం కింద ఇవాళ మహిళలు కోటీశ్వరులు అని చెప్పి లక్షాధికారులు అని చెప్పి ప్రభుత్వం ఇవాళ మహిళలు ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇవాళ అదే విధంగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను మన గవర్నమెంట్ తీసినప్పుడు మీ
మా విజయరామారావు గారు జిల్లాకు సంబంధించి పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి జిల్లా కేంద్రంగా ఈ పెద్దపల్లిలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు నడిపిస్తున్నామని చెప్పి నేను మీ మా సోదరులందరూ కూడా పొద్దున్నే మా ఊర్లో ఏకలాపూర్ గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక కుట్టు శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవం చేస్తా ఉన్న సందర్భం.